రాపూరు నూతన తహశీల్దార్ గా పి వెంకటస్వామి బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్రంలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో గుంటూరు నుంచి బదిలీలో భాగంగా రాపూరు వచ్చారని ఆయన తెలిపారు. రాపూరులోని ప్రతి పోలింగ్ స్టేషన్ ను పరిశీలిస్తానని తెలిపారు.
వెంకటస్వామి పి. నేను తహసీల్దార్గా ఈరోజు ఛార్జ్ తీసుకున్నాను, రాపూర్ తహసీల్దార్గా. యాక్చువల్గా నేను గుంటూరు నుంచి వచ్చాను. మమ్మల్ని ఇక్కడికి పూర్తిగా ఎలక్షన్ పని నిమిత్తం పంపించారు. ఎలక్షన్స్ చక్కగా ఎటువంటి ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో జరిపే విధంగా మమ్మల్ని ఇక్కడికి పంపించారు. ఈ రోజున ఛార్జ్ తీసుకోవడం అయింది. నేను 1వ తారీఖు రిలీవ్ అయ్యాను. ఈరోజు ఛార్జ్ తీసుకొని పొద్దున డిఆర్ఓ గారిని, ఏఓ గారిని, నెల్లూరు ఆర్డీఓ గారిని కలిసి వచ్చాను. ఈ రాపూర్ మండలాన్ని చాలా విశాలమైన ఎక్కువ కవరేజ్ ఉన్న మండలంగా భావించాలి. ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్స్ని ఇవన్నింటినీ కూడా పరిశీలించడానికి కొంత టైం పడుతుంది. రేపటి నుంచి అదే కార్యక్రమం మీద పోలింగ్ స్టేషన్స్లో అక్కడ ఉన్న వాటి యొక్క ఫెసిలిటీస్ ఏమేమి ఉన్నాయి, బేసిక్ బిఎన్ఎఫ్ ఫెసిలిటీస్ కానీ యుఎన్ఎఫ్ ఫెసిలిటీస్ కానీ ఏమేమి ఉన్నాయి అనేది వాటిని పరిశీలించి ఎక్కడన్నా ఆ లోటుపాట్లు ఉంటే వాటిని ఇమీడియట్గా త్వరితగతిన పరిష్కరించే విధంగా ప్రయత్నం చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను.